కార్తీక మాసానికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ నెలలో చేసే వ్రతాల వల్ల పుణ్య సముపార్జన సులభతరం అవుతుందని కార్తీక పురాణం వివరిస్తోంది. శరదృతువు ఉత్తరార్ధంలో వచ్చే కార్తీక మాసంలో రోజు ఓ పర్వదినమే. ఈ కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని అత్రి మహర్షి అగస్త్యుడికి వివరించినట్లుగా పురాణాలు పేర్కొంటున్నాయి. నెల రోజుల పాటు కార్తీక పురాణాన్ని రోజుకొక అధ్యాయం వంతున చదవటం, వినటం వల్ల ఎంతో మేలు జరుగుతుందని చెబుతారు. ఈ పురాణ కార్యక్రమాన్ని పరిశీలిస్తే తొలిగా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక మాస వైభవాన్ని వివరించిన తీరు కనిపిస్తుంది. నైమిశారణ్యంలో సత్రయోగ దీక్షలో ఉన్న శౌనకాది మునులకు వశిష్ఠుడు జనకుడికి చెప్పిన విశేషాలని సూతుడు మరింత వివరంగా చెప్పడాన్ని బట్టి కూడా ఈ మాసం గొప్పతనం విశితమవుతుంది. కార్తీక మాసంలో నదీ స్నానం, ఉపవాసం, పురాణ వరస శ్రవణాలు, దీపారాధన, దీపదానం, సాలగ్రామ పూజ, దైవ పూజ, వన సనూరాధన లాంటివన్నీ జరపాలి. విష్ణువు ఆషాఢ శుక్ల దశమి నాడు పాలకడలిలో శేషతల్పం మీద యోగ నిద్రలోకి వెళ్ళి తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్ర నుంచి లేస్తాడంటారు. అందుకే ఈ మాసానికి మరింత ప్రాముఖ్యాన్నిస్తారు భక్తులు. ఈ మాసంలో చెరువులు, బావులు, పిల్ల కాలువలన్నిటా శ్రీ మహావిష్ణువు నివసిస్తాడంటారు. ఈ కారణంగానే పవిత్ర స్నానాలకి ఈ మాసంలో ఓ ప్రత్యేక స్థానముంది. కార్తీకంలో శివాలయంలోనైనా వైష్ణవాలయంలోనైనా సంధ్యా సమయంలో దీపం పెట్టి స్వామిని పూజిస్తే మేలు జరుగుతుందంటారు. కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తే పాపనాశనం, మోక్షప్రాప్తి లభిస్తుందంటారు. ఈ మాసంలో వచ్చే సోమవారానికి మరింత విశిష్టత ఉంది. ఆ రోజున చేసే స్నాన, దాన, జపాదులు అధిక ఫలితాన్నిస్తాయి. ఆలయాల్లో చేసే దీపమాలిక సమర్పణం కూడా సర్వపాప హరణమని చెబుతారు. ఈ మాసంలో తులసి దళాలు, గంధంతో శాలిగ్రామాన్ని అర్చించడం క్షేమదాయకం. శాలిగ్రామాన్ని ఉసిరి చెట్టు కింద కూడా పూజించడం శ్రేయస్కరం. కార్తీకంలో శివుడికి ప్రత్యేకంగా అభిషేకాలతో పాటుగా తులసి, జాజి, మారేడు, అవిసెపూలు, మల్లె, గరిక తదితరాలతో గంధ పుష్ప ధూప దీపాలతో అర్చన చేస్తారు. వన సమారాధన చేసేటప్పుడు ఉసిరి చెట్టును పూజించడం వల్ల యముడి బారి నుంచి బయటపడవచ్చంటారు. ఈ మాసంలో చేసే హిరణ్య, రజత, తామ్ర, కాంస్య, ఉసిరి దీప, లింగ, ధాన్య, ఫల, ధన, గృహదానాలు మామూలు సమయాల కన్నా అధిక ఫలితాన్నిస్తాయి. కార్తీక మాసంలో తొలి రోజు నుంచి చివరి రోజు దాకా ఏ రోజున ఏ వ్రతం చేయాలో, ఎలాంటి నియమాలను పాటించాలో కార్తీక పురాణం వివరిస్తోంది. ఈ పురాణంలో ఉన్న అనేకనేక కథలు పురాణ మహత్యాన్ని వివరిస్తున్నాయి.
కార్తీక మాసం నెల రోజులు చేయాల్సిన విధులను, వ్రతాలను కార్తీక పురాణం పేర్కొంటోంది. రోజు అర్చన, అగ్ని పూజ నిర్వహించాలి. సాయంత్రం పూట విధిగా ఆలయంలో దీపం పెట్టి దేవుడికి నైవేద్యాలను సమర్పించి స్తుతించాలి. ఇలా కార్తీక మాసం మొదటి రోజు నుంచి చివరి రోజు దాకా చేయాలి. కార్తీక పురాణంలో రెండో అధ్యాయంలో వశిష్ఠుడు కార్తీక సోమవారం వ్రతాన్ని గురించి చెప్పాడు. ఉపవాసం, ఏకభుక్తం, అయాచితం, స్నానం, తిలాదానమనే 6 రకాలుగా సోమవార వ్రతం ఉంటుంది. కార్తీక సోమవారం నాడు పగలంతా భోజనం చేయకుండా ఉపవాసంతో గడిపి సాయంత్రం వేళ శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనం అయ్యాక తులసి తీర్థాన్ని మాత్రమే సేవించటం ఉపవాసంగా చెబుతారు. అలా చేయటం సాధ్యం కాని వాళ్ళు ఉదయం పూట యథాప్రకారం స్నాన, దాన, జపాలను చేసి మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి మాత్రం శివతీర్థాన్నో తులసి తీర్థాన్నో ఏదో ఒకటి మాత్రం స్వీకరిస్తారు. ఇలా చేయటాన్ని ఏకభుక్తమని అంటారు. పగలంతా ఉపవాసంతో గడిపి రాత్రి నక్షత్ర దర్శనం చేసిన తరువాత భోజనం చేయటాన్ని నక్తమని అంటారు. తమకు తాము భోజనం కోసం ప్రయత్నించకుండా ఎవరైనా పిలిచి భోజనం పెడితే తినవచ్చు. దీన్నే అయాచితమని పిలుస్తారు. ఉపవాసం, ఏకభుక్తం, నక్తం, అయాచితం అనే నాలుగింటిలో ఏదీ చేయలేని వారు కార్తీక సోమవారం సమంత్రక స్నాన జపాదులు చేయవచ్చు. మంత్రాలు జపాలు కూడా తెలియని వాళ్ళు నువ్వుల దానం చేసినా సరిపోతుంది. దీన్నే తిలాదానం అంటారు. ఈ 6 విధానాల్లో కనీసం ఏదో ఒకటైనా ఆచరించి తీరటం శ్రేయస్కరమని శివపురాణం చెబుతోంది. సోమవార వ్రతాన్ని ఆచరించే వాళ్ళు నమక చమక సహితంగా శివాభిషేకం చెయ్యాలి. సోమవార వ్రత ప్రభావాన్ని వశిష్ఠ మహర్షి నిష్ఠురి అనే ఒక స్త్రీ కథతో ముడిపెట్టి చెప్పాడు. నిష్ఠురి గారాబంగా పెరిగి తప్పుదోవలెన్నెన్నో తొక్కి వివాహమయ్యాక భర్తను కూడా మోసగించి చివరకు కాలక్రమంలో మరణిస్తుంది. మరుసటి జన్మలో ఓ శునకంగా జన్మించిన ఆమె ఒక వేద పండితుడు కార్తీక మాసంలో తన ఇంటి బయట ఉంచిన బలి అన్నాన్ని భుజించి పూర్వజన్మ శృతి పొందింది. ఆ వెంటనే తనను రక్షించమంటూ మానవ భాషలో మాట్లాడటంతో ఆ వేద పండితుడు ఇంటి బయటకు వచ్చి శునకం పూర్వజన్మ వృత్తాంతాన్ని తన దివ్య దృష్టి ద్వారా తెలుసుకుంటాడు. తాను కార్తీక సోమవార వ్రతాన్ని అవలంబించి బయట విడిచిపెట్టిన బలి అన్నాన్ని తిన్నందువల్లనే కుక్కకు పూర్వజన్మ శృతి కలిగిందని గ్రహిస్తాడు. వెంటనే స్పందించి తాను చేసిన అనేకనేక కార్తీక సోమవార వ్రతాల్లో ఒక సోమవారం నాటి ప్రతిఫలాన్ని ఆ కుక్కకు దారపోస్తాడు. క్షణాల్లో ఒక దివ్య స్త్రీగా కుక్క దేహాన్ని విడిచిపెట్టి కైలాసానికి చేరుతుంది. వశిష్ఠుడు ఇలా కార్తీక సోమవార వ్రత మహత్యాన్ని జనకుడికి వివరించాడు.